హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. హ్యాపీ శుక్రవారం అండి. ఈరోజైతే నేను అర్లీగా లేచి పనులంతా తొందరగా చేసేద్దాం అనుకున్నా, కానీ ఎందుకో నైట్ కొంచెం హెల్త్ బాగాలేదనమాట, అందుకే లేట్గా లేసాను. సెవెన్కి లేసాను. సెవెన్కి లేచి ఇంకా నా మార్నింగ్ రొటీన్ అంటే ఇంకా బ్రష్ చేసుకొని మొహం కడుక్కునేది. తర్వాత నేను సామాన్లన్నీ నైటే కడిగి పెడతానమాట. నా రొటీన్ లాగైతే చూసేయండి ఒకసారి. నేను నైట్ అయితే సామాన్ కొంచెం హెల్త్ బాగాలేదని నైటే కడిగి పెట్టాను అనమాట. చూపిస్తాను ఒకసారి, ఆగండి. చూడండి, నైటే ఇన్ని సామాన్లన్నీ కడిగి పెట్టేశాను. ఇవన్నీ సర్దాలన్నమాట ఇప్పుడు.
నేనైతే నైట్లోనే సామాన్లు కడిగేసి స్టవ్ అంతా నీట్గా తుడిచేసి ఈ స్టాండ్లు కూడా కడిగి పెట్టేశాను అనమాట. గిన్నెలు అయితే చాలా శుభ్రంగా కడుగుతాను, ఎందుకంటే నాకు అంటే అప్పుడప్పుడు పనులు కడిగిస్తారనమాట. వాళ్ళు కడిగే అసలు నాకు నచ్చవు అనమాట. ఎందుకంటే అన్నం చేస్తాం కదా, అన్నం చేసిండే కర్రలు అన్నీ అలానే ఉంటాయి, సరిగ్గా కడుగురు. మన బీ మన బట్టలు మడతేసేటప్పుడు ఒక ఆంటీ వచ్చింది కదా, ఆంటీ కూడా పని చేసిస్తుంది అనమాట. ఆంటీ అయితే సూపర్గా చేసిస్తుంది ఏదైనా కానీ పని. అంటే సామాన్లు కడిగేది కానీ తర్వాత ఏదైనా కానీ చాలా బాగా చేసిస్తుంది అనమాట. పని మాత్రం సూపర్గా చేస్తుంది ఆంటీ. ఊరికే కాదులేండి పాపము, తను ఏదో ఇంకా చేస్తుంది, అందరికీ చేసిస్తుంది, నాకు ఒక్కరికే కాదు మా సారోళ్ళకి కూడా చేసిస్తుంది పని, మాకు కూడా చేస్తుంది అనమాట. ఇవైతే ఇప్పుడు ఇవన్నీ సర్దాలన్నమాట. సర్దేద్దాం ఎక్కడిదెక్కడ. ఓయమ్మ, ఈ స్టవ్ అంటేసుకుంటానండి. మీరు కూడా నైట్లోనే కడిగేసుకుంటారా ఆ సామాన్లు? ఇది వచ్చి ఇదైతే నేను కొనలేదండి, ఎప్పుడు అలా చేయలేదన్నమాట నేను. అంటే ఏర్స్ అన్నీ డస్ట్బిన్లోకి పారేస్తా అంటే మొన్నైతే నేను ఏం చేశానంటే ఎంటుకలు పడే డస్ట్బిన్లోకి వేస్తా అంటే ఆవులన్నీ ఎక్కువ వస్తున్నాయన్నమాట. ఆవులు డస్ట్బిన్స్ పారేస్తాం కదా చెత్త దగ్గర, ఆవులు పది ఇరవై ఆవులు వచ్చి ఆ ఎంటుకలన్నీ తినేసి మొన్న ఎప్పుడో ఒక ఆవు చనిపోయిందంట. అందుకని నేను ఏం చేశానంటే ఇవన్నీ ఒక పక్కకు పెట్టాను. ఇవేం చేయాలని ఆలోచిస్తా అంటే ఇగోండి ఈ సామాన్ అయితే కొనుక్కున్నాను. ఆ ఎంటుకలు ఇన్ని ఎంటుకలు ఇస్తే ఈ రెండు ఇచ్చారు వాళ్ళు, ఈ రెండు సామాన్లు ఇచ్చారు. అంటే ఆవులు తిని చచ్చిపోయే బదులు ఈ సామాన్లు కొనేదే బెస్ట్ అని నేనైతే ఇవి కొనేసుకున్నాను అనమాట. రెండు వచ్చాయి చూడండి. ఇది ముందు కొన్నాను, ఇది మొన్న కొన్నే ఉంటాయి ఎంటికలు, ఇది కొనుక్కున్నాను అనమాట. కొనకూడదు అన్ అంటారు, అంటే ఎత్తిపెట్టి సామాన్లు, ఎంటికలు ఎత్తిపెట్టి సామాన్లు కొనకూడదు అనుకుంటారు, కొనకూడదు అంటారు. సారీ నాకు కొంచెం నెత్తొస్తుంది, కొనకూడదు అంటారు. కానీ నేనైతే ఇంకా పారేసి ఆవులకి ఏమన్నా అవి చనిపోతాయి కదా, దాని బదులు ఇదే బెస్ట్ అని ఇంకా నేనైతే ఇదే ఎంచుకున్నాను అనమాట. ఇది ఒక్కటే కాదులేండి, అన్నింటికి ఇస్తే ఇవి రెండు వచ్చాయన్నమాట. చూడండి కొత్తవి ఇవి రెండు, ఇది ఒక సెట్, ఈ రెండు వచ్చాయి. బాగున్నాయా? పాలే రాలేదు, కాఫీ తాగుదామంటే మార్నింగ్ లేసి నాకు కాఫీ తాగే అలవాటు అనమాట. రాలేదు తను. ఈ జార్ అయితే నేను ఏదో కేమార్ట్లోనూ ఏదో కొన్నాను అనమాట, కేమార్ట్లోనే ఏదో కొన్నాను. ఈ జార్లో అయితే నేను దీన్ని ఇంకా ఊరిగే ఉంది, ఒకసారి చూపించేస్తాను చూడండి. దీన్ని ఇంకా ఊరిగే ఉందన్నమాట. ఇది నేను అప్పుడప్పుడు కొద్ది కొద్దిగా తీసుకొని వాడుకుంటా ఉంటాను అనమాట.
పచ్చడి, ఊరగాయ దీంట్లో పెట్టుకుంటాను. నాకు కొంచెం ఇష్టం ఇలాంటి జార్లు అంటే, కానీ పగిలిపోతాయేమో అని భయమేసి ఎక్కువ కొన్నాను, ఎక్కువ కొన్నాను అనమాట. ఇదొక్కటే కొన్నాను, ఎంత జాగ్రత్తగా పెట్టుకున్నాను చూడండి. ఇది కొని వన్ ఇయర్ అవుతుంది. జారంటే చాలా ఇష్టం నాకు. చూడండి బుజ్జిముండ ఎంత బాగుందో. కొంచెం ఊరగాయ తీసి పెట్టాను అనమాట, ఊరగాయ అంతా పెట్టేశాను పక్కకి. ప్రస్తుతానికి మేము ఉండేది ముగ్గురే, మా ఆయన, నేను, మా బాబు. మా పాప అయితే హాస్టల్కి వెళ్ళింది కదా. చూడండి మా పిల్లోడు స్కూల్కి పోయేటప్పుడు బుక్కులు ఎలా పెట్టేస్తాడనమాట. సగం తిని ప్రసాదం అనమాట దేవుడిది, సగం తిని సగం అలాగే పెట్టేశాడు. చూడండి టవాల్ ఇక్కడ వేసేసాడనమాట. నీట్గా నేను సర్దాలి ఇప్పుడు. ఇది నీ బొమ్మ ఎలా పడేశాడు ఎందుకో, ఇది కూడా పీకేసిపోయాడు చూడండి. ఇలా చేస్తాడు బాబు, చిన్న పెద్ద పిల్లోడైనా కూడా ఇలా చేస్తాడనమాట. బట్టలు చూడండి బాత్రూంలో ఇంకా బయటకు పడేశారు. ఇంకా బెడ్ అయితే నేను లేసాను కాబట్టి సర్దాను కొద్దిగా, ఇప్పుడు సర్దల్లా. మా ఆయన చూడండి పూజ చేసేసి ఇలా బెడ్ మీద పంచి పారేసి వెళ్ళిపోయాడు అనమాట డ్యూటీకి. చూడండి ఇవన్నీ చిందర బందరు పీకేసి వెళ్ళిపోయారనమాట. ఇంకా మొత్తం నేను సర్దేదే ఇంకా పని. ఎవరైనా చూస్తే ఓ ఏదో కొంచెం చేసుకొని తినేసి కూర్చునేదే కదా లైవ్లు చేస్తా అంది, చేసుకొని తినేసి కొద్దిగా లైవ్లు చేస్తూనే ఉంటుంది రోజు అంటారు. కొంతమంది కామెంట్ పెడతారు, నీకేం పని పట్టలేదా, ఎప్పుడు చూసినా ఏదో ఒకటి చేసి లైవ్లు చేస్తానే ఉంటావని. ఇంకా చూడండి ఇలా ఇంట్లో ఇలా అంతా చేస్తారు. తర్వాత నిన్న మొన్న ఓ రెండు పిల్లులు పట్టుకొచ్చాము. ఆ పిల్లలు మొత్తం గలీజ్ చేసేసాయన్నమాట వరండా అంతా. ఈ వరండా మొత్తం కడిగాల, ఇంకా బట్టలు ఉన్నాయి, అన్నీ ఉతకాలన్నమాట. కొన్ని బట్టలు ఉంటే ఉతికేసి ఆరేసాను.
టిఫిన్ అయితే నేను ఏం చేసుకోనండి, కొంచెం నాకు హెల్త్ బాగాలేదు, కడుపులో ఏదో రకంగా ఉంది. అందుకే బాబీ వాళ్ళ నానమ్మ చేసింది టిఫిన్, వాడు తినేసి వాళ్ళ డాడీకి కూడా క్యారీ ఇచ్చేసాడనమాట. నేను ఇంకా అంటే తడబట్టు పెట్టుకొని ఇంట్లో అంతా నీట్గా అన్నీ సర్దేసుకొని తలస్నానం చేసేసి ఆ దేవుని గుడిలో కొంచెం క్లీన్ చేసుకొని ఈవినింగ్ పూజ చేద్దాం అనుకుంటున్నాను. అందుకే ఈ వీడియో కూడా చేద్దామని ఫ్రీగా ఉన్నానని, ఫ్రీగా అంటే ఫ్రీగా లేదు, పని ఉంది, నేనే ఇంకా ఫ్రీ చేసుకుని వీడియో తీస్తున్నాను అనమాట. ఏం పని అనుకుంటారు కానీ పని చేసినంత ఉంటుంది. వాటర్ కూడా అయిపోయాయి, వాటర్ వస్తే వాటర్ పట్టాలి, తాగే వాటర్. ఇంకా పనులైతే ఏం ఉంటాయండి, చాలా పనులు ఉంటాయి అందరికీ అంతే అదనమాట. మా చేపలకైతే ఫుడ్ వేసాము మార్నింగ్ మార్నింగే. చూడండి చేపలు అయితే ఎంత బాగా ఆడుతున్నాయి అన్నమాట. రెండు ఉండే దీంట్లో, ఇంకా రెండు తెచ్చేసాము. ఇది వచ్చి ఇంట్లో పెట్టిండే చేప, ఇంట్లో పుట్టిండే చేప ఇది. అమ్మ పడిపోతుందేమో, అమ్మ పడిపోతే ఇంకంతే నా కొడుకు ఏడుస్తాడు. చాలా పని ఉందండి, పని చేయాలా కానీ ఓపిక లేదు. హెల్త్ అస్సలు బాగాలేదు నాకెందుకో ఈరోజు, పని చేయబుద్దే కావట్లేదు. చేసి చేసి అలసిపోయాను. అందుకే ఈరోజైతే ఇంకా ఇంకా బట్టలు ఉతికిండే చాలా ఉన్నాయి కదా, మొన్న మడతేసాం కదా, చూ లైవ్లో చూశారు కదా. ఇంకా బట్టలన్నీ ఇలా సర్దాను అనమాట చూడండి. ఈ ఫోన్ అయితే రెడ్మీ ఫోను, రెడ్మీ రెడ్మీ అనమాట. ఇది పద్దెనిమిది వేలు రెండు వేల ఇరవై ఒకటిలో కొన్నాను అనమాట. చాలా ఫేవరెట్ ఫోన్ ఇది. ఒకసారి శారీ కొనేకని పోయి వాటర్ పడి మొత్తం ఖరాబ్ అయిపోయింది. ఆ ఖరాబ్ అయినా కూడా మూడు వేలు పెట్టి రెడీ చేయించాను. మళ్ళీ ఖరాబ్ అయిపోయింది, మళ్ళీ రెండు వేలు పెట్టి చేయించాను. ఇంకా రీసెంట్గా మన మా ఆయన డ్యూటీకి హైదరాబాద్ పోయింటే అప్పుడు చేయించాను రెండు వేలు పెట్టి. కానీ చూడండి ఎంత నీట్గా గ్లాస్ వేసి అంతా చేశాడు, అయినా కూడా పాడైపోయింది ఇది ఫోను. మళ్ళీ వారంటీ ఉందంట, మా ఆయన వెళ్తే చేయించుకొస్తారనమాట. ఈ ఫోన్ ఉంటే నాకు స్టోరేజ్కి స్టోరేజ్కి బాగా పనికొస్తుంది. ఈ ఐఫోన్లో అయితే స్టోరేజ్ ఉండదు, వీడియోస్ అన్నీ ఇంకా డిలీట్ చేయాల్సి వస్తుంది. ఈ ఫోన్ లేదు ఎక్స్ట్రా ఫోన్ నాకు. ఈ ఫోన్ అయితే నా ఫేవరెట్ ఫోన్. మొత్తం నా దగ్గర భలే ఫోన్లు చాలా చక్కగా పెట్టుకుంటాను, కానీ దగ్గర దగ్గర ఒక ఇరవై ఫోన్లు ఖరాబ్ చేసింటాను చూడండి. ఈ ఫోన్ కూడా నాదే, శాంసంగ్ ఫోన్ అనమాట. ఇది కూడా ఖరాబ్ అయిపోయింది. దగ్గర దగ్గర నా దగ్గర ఇరవై ఫోన్లు ఉంటాయి, పాత ఫోన్లు అన్నీ ఖరాబ్ చేసేస్తాను అనమాట. నేను చేయనులేండి, అంటే పొరపాటున బండిలో పోయినప్పుడు కింద పడిపోయేదో, లేకుంటే నీళ్ళలోకి పడిపోయేదో, లేకుంటే పిల్లలు పొరపాటున వాటర్లోకి వేసేసేదో, చిన్నప్పటి ఇంకా. ఇంక ఇది ఒక ఫోన్ ఉంది, ఇది అలా అలా పనిచేస్తుంది అనమాట. ఇది రియల్మీ ఫోను. ఇది కూడా చూడండి మా పిల్లలు కిందకి వేసి వేసి పడేసి గబ్బు గబ్బు చేశారు అట్లా. నా ఫోన్ ఫేవరెట్ ఫోన్, అది రెడీ అయిపోతే బాగుంటుంది. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.